Hi friends, welcome to Pochamma Chethi Vanta. ఈరోజు మన ఛానల్ వచ్చేసి ఎంతోమంది అడిగిన సప్న పప్పుని ఈరోజు మా ఇంట్లో Pappucharu. సో నేను Pappucharu ఎట్లా చేస్తానో మీ అందరికీ చూపిస్తా. అంటే చాలామంది కూడా కామెంట్స్ పెట్టారనమాట, అక్క నువ్వు చేసే Pappucharu రెసిపీ మాకు కూడా చూపించండి అక్క, మేము కూడా మళ్ళీ ఒకసారి ట్రై చేస్తామని చెప్పేసి. సో మీ అందరి కోసం అయితే నేను మా ఇంట్లో Pappucharu ఎట్లా చేసుకుంటానో మీ అందరికీ చూపిస్తాను. నేనైతే కందిపప్పుని కొంచెం పావు కిలోకి తక్కువనే తీసుకుంటున్నా, ఎందుకంటే మన దగ్గర ముక్కలు ఎన్ని ఉంటాయో దానికి తగ్గట్టు మనం పప్పు తీసుకోవాలి. ముక్కలు ఎక్కువై పప్పు తక్కువైంది అనుకో అంత టేస్ట్ మంచిగా ఉండదు. సో నా దగ్గర ఉన్న ముక్కల మందం అయితే పావు కిలోకి కొంచెం తక్కువ తీసుకుంటున్నా కందిపప్పుని. కందిపప్పుని అయితే టూ టైమ్స్ మంచిగా వాష్ చేసుకున్నా. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని ఉడకబెట్టుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఆయిల్ వేస్తే పప్పు పొంగకుంటూ ఉంటుంది, అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ కలర్ఫుల్గా కనిపించడం కోసం అని చెప్పి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. సో పప్పునైతే పొయ్యి మీద పెట్టినాం కదా. ఇప్పుడు పప్పుచారులో కావాల్సింది మెయిన్ చింతపండు అనమాట. పుల్లగా ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మేము లైట్గానే కాబట్టి కొంచెం నార్మల్గానే వేస్తున్నాం. దీన్ని ఒకసారి వాష్ చేసి వాటర్ పోసి నానబెట్టుకుందాం.
సో సాంబార్లకైతే ఇవన్నీ ముక్కలన్నీ కోసుకున్నాను అనమాట. సో నేను సాంబార్లో ఎక్కువ పచ్చిమిర్చి వేస్తా, కారం పొడి అసలుకి ఎక్కువ వేయను, అందుకని చెప్పి పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ కోసుకున్నా. ఇంకా సొరకాయ ఉంటే సొరకాయ వేసుకోవచ్చు, వంకాయలు వేసుకోవచ్చు, ఆలుగడ్డలు కూడా వేసుకోవచ్చు. కానీ నేను అవన్నీ ఏమి వేయను, మా లాస్ట్లో వంకాయలు వేస్తా, ఆలుగడ్డనైతే నేను వేయను. ఇప్పుడు ముక్కలు అయితే అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. Pappucharu కోసం అయితే ఒక పెద్ద బౌల్ తీసుకున్నా. బౌల్ కూడా మంచిగా గరం అయిపోయింది. ఇప్పుడు మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ గరం అయిన తర్వాత తాలింపు కోసం ఆవాలు ఒక టూ స్పూన్స్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, నాలుగైదు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక రెబ్బ ఎల్లిపాయలు కచ్చపక్క దంచుకున్నాయి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు. సో ఈ అన్ని ముక్కలను అయితే ఇప్పుడు అన్నీ ఒకటేసారి వేసేసుకుందాము. పచ్చిమిర్చి అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. లాస్ట్లో వంకాయలు వేస్తా అని చెప్పిన కదా, మూడు వంకాయలు.
ముక్కలకి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కలిపి కొద్దిసేపు ఉడకనిద్దాం. ముక్కలు అయితే సగం ఉడికిపోయినాయి. ఇప్పుడు చింతపండు రసం పిసికి ఆ ముక్కలలో పోసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత పసుపు వేసుకుందాం. చింతపండు రసంలో అయితే ముక్కలు మొత్తం ఇట్లా మంచిగా మునిగిపోయినాయి. ఇప్పుడు ఈ రసాన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా మసలు పెట్టుకుందాం. చింతపండు రసం అయితే మంచిగా మసిలిపోయింది. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న పప్పుని ఇలా పోసేసుకుందాం. పప్పు పోసిన తర్వాత మనకి పప్పు ఇట్లా చిక్కగా అనిపిస్తే ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే ఇక తినే వాళ్ళ దాన్ని బట్టి Pappucharu పలసగా అనుకుంటే పలసగా చేసుకోవచ్చు, చిక్కగా అనుకుంటే చిక్కగా చేసుకోవచ్చు. నేనైతే ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసిన. ఇప్పుడు ఇలా Pappucharuకి సరిపోయినంత సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ నేను ముక్కలలో కొంచెం వేసిన, అందుకే టూ స్పూన్స్ వేస్తున్నా సాల్ట్. పప్పు అయితే మంచిగా మసులుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ సాంబార్ పొడి.
Pappucharuని అయితే సాంబార్ పొడి, ధనియాల పొడి వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా మసలనియాలి. ఎందుకంటే ధనియాల పొడి సాంబార్ పొడి వేసిన తర్వాత మంచి మసిలితే పప్పు టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. సో ఈ Pappucharu రెసిపీ అయితే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. పచ్చిమిరపకాయలతోటి కారం పొడితోటి కాకుండా పచ్చిమిరపకాయలతోటి అయితే ట్రై చేసి మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చేసిన Pappucharu రెసిపీ మీరు చేసుకున్నాక ఎట్లొచ్చింది అనేది నాకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. సో ఇయ్యాటి వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బై బై అందరికీ.